డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మాతృ, పితృ, ఆచార్య, దైవ, ఋషి రుణాలంటే ఏమిటి, వారి రుణం మనం ఎలా తీర్చుకోవాలి? పశుపక్షాదుల్లా పుట్టగానే కాళ్ళు రాగానే బైటికి తరిమెయ్యరు. తల్లి తండ్రి ఇద్దరూ జీవితకాలం సంపాదించిన ధనాన్ని పోగు చేసి ఇచ్చి పెళ్లి కూడా చేసి ధర్మ అర్థాలతో సుఖించే పరిస్థితులను సృష్టిస్తారు. ప్రేమతో పెంచుతారు. తల్లి తండ్రి రుణం ఎంత సేవ చేసినా తీరదు. చేయాల్సిందల్లా ముసలితనంలో వారిని బిడ్డల్లా చూసుకోవటమే. మలమూత్రాలను కడిగి పెంచి పెద్ద చేసినందుకు ఆ సమయంలో తల్లి రుణం తీర్చుకోవాలి. తాను సంపాదనతో నిస్వార్థముతో పెంచి పెద్ద చేసిన తండ్రి రుణం తీర్చుకోవాలి. లోక జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని నేర్పినందుకు గురువు రుణాన్ని, మనకి బుద్ధిని కర్మని ఇస్తున్న దైవ రుణాన్ని భక్తి ద్వారా, ధర్మ మార్గం ద్వారా సకల శాస్త్రాలను, ధర్మాలను గ్రంథాల ద్వారా మనకు అందజేసినందులకు ఋషి రుణాన్ని తీర్చుకోవాలి. తిరిగి తాను వివాహం ద్వారా అన్ని రుణాలన్నీ తీర్చి తిరిగి తాను రుణపడటమే మానవ జన్మ. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.